Telangana మంత్రి హరీష్ రావు బాధ్యతారాహిత్యమైన ప్రకటనలు చేస్తున్నారని జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. కృష్ణా గోదావరి నదులకు సంబంధించిన నీటి పంపకాల విషయంలో రెండు నదులకు నీటి యాజమాన్య బోర్డులు పనిచేస్తున్నాయని స్పష్టం చేశారు. విభజన చట్టం ద్వారా ఏర్పాటైన కృష్ణానది యాజమాన్య బోర్డు ఆదేశాలను ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం పాటించలేదని మంత్రి ఉమా ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా డెల్టాకు నీరివ్వాలంటూ బోర్డు ఆదేశించినప్పటికీ ఇప్పటి వరకు ఆ నీరు తెలంగాణ సరిహద్దులు దాటలేదని విమర్శించారు. అక్రమ ప్రాజెక్టులను నిలుపుదల చేయాలంటూ డిమాండ్ చేస్తే కేంద్ర జలవనరుల శాఖకు తెలంగాణ మంత్రి హరీష్ రావు లేఖ రాయడం శోచనీయమని అన్నారు. రెండు రాష్ట్రాల జల వివాదాల పరిష్కారానికి అపెక్స్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ముందుకు రావడం లేదని ఆయన వ్యాఖ్యానించారు.
నాలుగు టీఎంసీల్లో కేవలం ఒకటి పాయింట్ ఒకటి మూడు టీఎంసీలు వచ్చిన తర్వాత నీటి విడుదల ఆపేశారు. ఇవాళ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, కేఆర్ఎంబి అన్యాయం చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్యాయం చేసింది. ఎందుకు తెలంగాణ క్యాబినెట్ ఎఫెక్స్ కౌన్సిల్ని అడగలేదు? రెండు రాష్ట్రాలుగా ఏర్పడ్డా తెలుగు వాళ్ళందరూ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. గిల్లి కజ్జాలు, లేకపోతే చిలిపి చిలిపి మాటలు, లేకపోతే కేఆర్ఎంబి విడుదల చేయమన్న నీళ్లు విడుదల చేయకుండా ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేస్తామని మాట్లాడటం, రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారో చెప్పండి. మీరు కేఆర్ఎంబి ఆర్డర్ ప్రకారం మంచినీటి అవసరాల కోసం మానవత్వంతో, మానవతా దృక్పథంతో మంచినీరు విడుదల చేయాల్సిన నీళ్లు నాగార్జున సాగర్ దగ్గర తెలంగాణ చీఫ్ ఇంజనీర్ కేఆర్ఎంబి ఆదేశాలు పాటించాడా? అరే చట్టం ద్వారా మీరు రాసిన చట్టమే, మీరు రాసిచ్చిన చట్టమే పార్లమెంటు చట్టం చేసింది సోనియా గాంధీ గారు. ఇవాళ ఆ చట్టం ద్వారా కేఆర్ఎంబి చెప్పిందే మీరు అమలు చేయట్లా. మేమేం అడుగుతున్నాం, ఎఫెక్స్ కౌన్సిల్ పిలవండి, ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోబెట్టండి, సమస్య పరిష్కారం చేయండి. నువ్వు రాసినయే వాళ్ళు చట్టంలో పెట్టారు. ఇవాళ వచ్చి తూచంటే ఎలాగా? అంటే చట్టం విభజన తూచా, రాష్ట్ర చట్టం తూచా, ఏం తూచి ఏంది ఇది? చిన్నపిల్లల ఆట కాదు కదా.